Cinema ఇండస్ట్రీలో ఎప్పుడు ఏ సినిమా హిట్ అవుతుంది, ఏది ఫట్ అవుతుందో ఊహించడం చాలా కష్టం. కొన్నిసార్లు అసలు అంచనాలు లేని సినిమాలు బాక్సాఫీస్ను షేక్ చేస్తాయి. అలాంటి అద్భుతం సృష్టించిన చిత్రం మహావతార్ నరసింహ. ఈ యానిమేటెడ్ సినిమాతో పాటు Bollywood romantic love story Saiyaara కూడా బాక్సాఫీస్లో దుమ్ము రేపుతూ ఏకంగా జక్కన్న రాజమౌళి రికార్డును బద్దలు కొట్టింది. జూలై ఇరవై ఐదున పాన్ ఇండియా వైడ్గా విడుదలైన మహావతార్ నరసింహ సినిమాకు మొదట్లో పెద్దగా అంచనాలు లేవు. హోంబలే ఫిలిమ్స్ బ్యానర్పై భక్త ప్రహ్లాదుడి కథ ఆధారంగా తెరకెక్కిన ఈ యానిమేటెడ్ చిత్రం విష్ణుమూర్తి నరసింహ అవతారం గురించి చెబుతుంది. హిరణ్యకశిపుడు అనే రాక్షసరాజు తన కుమారుడు ప్రహ్లాదుడి విష్ణు భక్తిని సహించలేక అతడిని చంపేసేందుకు చేసిన ప్రయత్నాలు, చివరకు నరసింహస్వామి రాకతో హిరణ్యకశిపుడి సహకారం ఈ పౌరాణిక కథను అద్భుతమైన విజువల్స్తో హాలీవుడ్ స్థాయి యానిమేషన్స్తో తెరపైకి తెచ్చాడు దర్శకుడు అశ్విన్ కుమార్. ఈ సినిమా ఎలాంటి స్టార్ కాస్ట్ లేకపోయినా ప్రేక్షకుల హృదయాలను గెలుచుకొని బాక్సాఫీస్ను ఆకర్షించింది. మహావతార్ నరసింహ మొదటి రోజు కేవలం ఒకటి పాయింట్ ఐదు కోట్ల రూపాయల కలెక్షన్స్తో మొదలైంది. కానీ సినిమాలోని విజువల్ గ్రాండియర్, భావోద్వేగ కథనం, హృదయాన్ని హత్తుకునే సంగీతం ప్రేక్షకులను కట్టిపడేసింది. రెండవ శనివారం ఏకంగా పదకొండు పాయింట్ రెండు ఐదు కోట్లు, రెండవ ఆదివారం ముప్పై కోట్లకు పైగా కలెక్షన్స్ సాధించింది. ఇది భారతీయ సినిమా చరిత్రలోనే అరుదైన ఘనత. పది రోజుల్లో వంద కోట్ల క్లబ్లోకి ఎంట్రీ ఇచ్చిన ఈ చిత్రం పదిహేను రోజుల్లో నూట యాభై కోట్లు దాటి పదిహేడు రోజుల్లో రెండు వందల కోట్ల గ్రాస్ కలెక్షన్స్ను రాబట్టింది. ఇండియాలో అత్యధిక వసూళ్లు సాధించిన యానిమేటెడ్ చిత్రంగా రికార్డు సృష్టించింది. ఎస్ఎస్ రాజమౌళి డైరెక్షన్లో వచ్చిన త్రిబుల్ ఆర్ సినిమా మూడో వారం ఇరవై రెండు కోట్లకు పైగా కలెక్షన్స్తో బాక్సాఫీస్లో సంచలనం సృష్టించింది. అయితే మహావతార్ నరసింహ మూడవ వారంలో ఇరవై ఐదు కోట్ల కలెక్షన్స్తో ఈ రికార్డును అధిగమించింది. పవన్ కళ్యాణ్ వంటి స్టార్ హీరో నటించిన హరిహర వీరమల్లు సినిమాతో పోటీ పడిన ఈ యానిమేటెడ్ చిత్రం పది రోజుల్లో వంద కోట్ల గ్రాస్ను సాధించి హరిహర వీరమల్లును వెనక్కి నెట్టింది. తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ సినిమా రోజుకు కోటికి పైగా కలెక్షన్స్ రాబట్టి పన్నెండు కోట్ల షేర్ను దాటింది.
సాధారణంగా భారత్లో యానిమేటెడ్ సినిమాలకు పెద్దగా ఆదరణ ఉండదు. కానీ మహావతార్ నరసింహ ఈ ఒరవడిని మార్చేసింది. ఒక రకంగా దీని విజయ రహస్యం పౌరాణిక కథనం, అత్యాధునిక యానిమేషన్, ప్రేక్షకుల హృదయాలను హత్తుకునే భక్తిభావం అనే చెప్పాలి. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు అందరినీ ఆకట్టుకున్న ఈ చిత్రం ఉత్తరాదిలో హిందీ వర్షన్తో నూట ఇరవై ఆరు పాయింట్ తొమ్మిది కోట్లు, సౌత్ ఇండియా రాష్ట్రాల్లో ముప్పై ఐదు పాయింట్ ఒకటి ఐదు కోట్లు, ఓవర్సీస్లో తొమ్మిది కోట్లు రాబట్టింది. సోషల్ మీడియాలో వైరల్ అయిన సీన్స్, పాజిటివ్ మౌత్ టాక్ ఈ సినిమాను ఆకాశాన్ని తాకేలా చేశాయి. భారతీయ యానిమేషన్ సినిమాలకు కొత్త ఒరవడిని సృష్టించిన ఒక ఉద్యమం, స్టార్ హీరోల సినిమాలను వెనక్కి నెట్టి రాజమౌళి లాంటి దిగ్గజ దర్శకుడి రికార్డును బద్దలు కొట్టిన ఈ చిత్రం భారతీయ సినిమా చరిత్రలో ఓ మైలురాయి. రానున్న రోజుల్లో ఈ సినిమాటిక్ యూనివర్స్ ఎలాంటి అద్భుతాలు సృష్టిస్తుందో చూడాలి.